శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి మార్చి 18వ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఫ్రెండ్స్, మీరు చేసే ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. చంద్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తుండటం వలన ఈరోజు ఈ రాశి వారి చేసే ఉద్యోగ, వృత్తి, వ్యాపార పరంగా అభివృద్ధి అనేది మీరు సాధిస్తారు. ఇక మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీ పనులు వేగవంతం అవుతాయి. మీరు చేస్తున్న వ్యాపారాన్ని విస్తృతం చేయడానికి మంచి మార్గాలు తెరుచుకుంటాయి. ధనపరంగా మీకు, ధాన్యపరంగా మీకు సమృద్ధిగా ఉండేటటువంటి విధంగా కనిపిస్తోంది కాలం. మీరు ఏదైతే జరగాలి అని కెరియర్ పరంగా కోరుకుంటున్నారో అదైతే ఇప్పుడు జరిగే విధానంలో కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగపరంగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ పై అధికారుల మెప్పుని మీరైతే పొందుతారు. మీకు ఉద్యోగ సంస్థలో స్నేహపూరితంగా వాతావరణం అనేది ఉంటుంది. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ పరంగా మీకు సౌఖ్యం అనేది ఏర్పడటం, కుటుంబ సభ్యుల సహాయ సహకారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా పెద్దల అనుగ్రహం, గురువుల అనుగ్రహం మీరైతే పొందుతారు అని చెప్పుకోవాలి. అన్ని రంగాల వాళ్లకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు రేపు సౌకర్యవంతమైన ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో లాభం చూస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి పరంగా అవకాశాలు వస్తాయి. నూతన ఒప్పందాలు జరుపుతారు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టులకు లాభాలు. సీనియర్ సిటిజన్స్కు ఆర్థికపరమైన లబ్ధి పొందుతారు. మహిళలకు ఇంట్లో సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో వాతావరణం అనేది ఇప్పుడు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. గృహంలో మీదే పైచేయిగా ఉంటుంది. మీరు చెప్పిందే అందరూ ఆచరించే విధంగా అనుకూలత అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యల బారి నుండి విముక్తిని పొందుతారు. Share market, speculation communities, crypto currency, bit coins, lottery వలన లాభాలు ఆకస్మికంగా పొందే అవకాశం కనిపిస్తోంది. తీర్థయాత్ర సేవన కనిపిస్తోంది. ప్రయాణాలు చేసే పనులు ఏర్పడతాయి. ఇక ఆర్థిక వృద్ధి ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అన్ని రంగాలలో కూడా శుభయోగం. పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందుతారు. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు మెరుగైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం పొందటం, విదేశాలలో ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్లకు నూతన ఉద్యోగ అవకాశం రావడం, ఇక అలాగే విదేశీయాన యోగం కనిపిస్తూ ఉంది.
కుటుంబంలో మీకు శుభకార్యాలు జరగడం కానీ, లేదా మీరు శుభకార్యాలలో పాల్గొనడం కానీ, వివాహాది సంబంధాలు కుదరడం కానీ, ఆర్థిక పరంగా ప్రగతి కనిపిస్తూ ఉంది. ఇక అలాగే వస్తులాభం, వస్త్రలాభం, మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, విందు వినోద సౌఖ్యం, శుభవార్తలు వింటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడం, ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం, మీరు చేయాలనుకున్న పనులు అనేవి తొందరగా పూర్తి చేస్తారు. మీకు ఉండే బద్ధకం, లేజినెస్ పూర్తిగా తగ్గుతాయి. మీకు వ్యాపార లక్ష్యాలు కానీ ఉద్యోగ లక్ష్యాలు కానీ బాగా పెంచుకుంటారు. ముఖ్యంగా మీ పనులకు చక్కటి ప్రణాళికలు వేసుకుంటారు. సమయాన్ని చక్కగా వినియోగించుకుంటారు. క్రమశిక్షణ బాగా పెంచుకుంటారు. మీరు సందర్భానుసారం మాట్లాడుతారు. పట్టుదలతోని సమయానికి అన్ని పనులను పూర్తి చేస్తారు. ఓర్పు, సహనంతోని మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి చేస్తారు. ఏ పని మీరు ప్రారంభం చేసినా కానీ దిగ్విజయంగా పూర్తి అవుతుంది. కీలకమైన బాధ్యతలు మీరైతే స్వీకరిస్తారు. ముఖ్యంగా మీ శ్రమకు తగ్గ ఫలితం పొందుతారు. అనుకున్న పనులు సాధిస్తారు. మీరు ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటారు. మీకు ప్రేమతత్వం బాగా పెరుగుతుంది. మొక్కలు నాటడం, అదేవిధంగా పాడి పంటలు, వ్యవసాయం మీద మీకు ఆసక్తి వస్తుంది. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తులుగా మార్చుకునే ప్రయత్నం బాగా చేస్తారు. ముఖ్యంగా మీరు ఓర్పు, సహనంతో వ్యవహరిస్తారు. తద్వారా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా అనుకున్న విధంగా సాధిస్తారు. విద్యార్థులకు మీ మీద నమ్మకం బాగా పెరుగుతుంది. చదవాలి అన్న ఆసక్తి బాగా పెరుగుతుంది. చదువుల్లో ముందు ఉంటారు. బద్ధకం వదులుతుంది. ఇప్పటిదాకా వృధా చేసిన కాలం గురించి చింతించకుండా ఇప్పుడు వచ్చే కాలాన్ని బాగా ఉపయోగించుకుంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఉద్యోగాలలో ఓర్పు కనిపిస్తుంది. మేషరాశి వాళ్ళు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవడం, అంగారక కవచాన్ని పారాయణ చేయడం, మహిషాసురమర్దిని స్తోత్ర పారాయణ చేసి దుర్గా దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన మంచి ఫలితాలను మీరు పొందుతారు. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ ముందుగా మీకే తెలుస్తాయి. ఇక ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. కాబట్టి ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks.